హలో అండి, నేను మీ ధనలక్ష్మిని. ఈరోజు మనం NKV world చూస్తున్న రెసిపీ వచ్చి మటన్ దోసకాయ కర్రీ అండి. నా ఫేవరెట్ అంటే ఫేవరెట్ ఎప్పుడూ కూడా. మీకు ఎంతమందికి ఇష్టము కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ అనేది పెట్టుకోవాలి. నేనైతే కుక్కర్లో చేస్తున్నాను, మీరైతే నార్మల్గా కూడా కుక్ చేసుకోవచ్చు. ఈ విధంగా కుక్కర్ పెట్టుకుని ఆయిల్ అనేది వేసుకోవాలండి. ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలను కూడా కట్ చేసి పక్కన ఉంచుకోవాలండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా నూనె వేడైన తర్వాత ఆనియన్ అనేది వేసుకోవాలండి. తర్వాత దీనిలో పచ్చిమిర్చి అనేది కూడా వేసుకుని రెడ్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఆనియన్ ఎంత మగ్గితే అంత టేస్ట్ అనేది వస్తుంది కర్రీకి. కొంచెం కరివేపాకు అనేది కూడా దీన్ని యాడ్ చేసుకుందాము. ఆనియన్ ఎక్కువ వేగడం వల్ల కూర అనేది టేస్ట్ బాగుంటుంది. కొంచెం మామూలుగా వేపేస్తే కర్రీ అనేది తీపిదనం వస్తుందండి. ఈ విధంగా రెడ్ కలర్లో వేగేంత వరకు వేపుకోవాలి. దీనిలోనే కొంచెం మనం ఉప్పు, పసుపు అనేది వేసుకుని వేపుకోవాలి. చూస్తున్నారుగా, ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు మనం ఆనియన్స్ అనేవి వే వేపుకోవాలి. తర్వాత ముందుగానే మనం మటన్ని ఉప్పు పసుపు వేసి కడిగి పక్కన ఉంచుకోవాలండి. మటన్ అయితే మటన్లో అయితే కాంబినేషన్గా టమాటా ఇంకా ఇలా దోసకాయ అనేది చాలా బాగుంటుంది. గ్రేవీ కర్రీతో పాటు ఈ విధంగా కూడా చాలామంది చేస్తారు. మీకు కూడా నచ్చుతుందా ఈ విధంగా దోసకాయ అనేది? చక్క పుల్లగా అనిపిస్తుంది, బాగుంటుంది కర్రీ కూడా. తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలండి. వేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు మనం వేపుకోవాలి. ఈ విధంగా మొత్తం అనేది వేపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది కొంచెం సపరేట్ అయిన తర్వాత మటన్ అనేది మనం కడిగి పెట్టుకున్న మటన్ అనేది వేసేసుకోవాలండి. వేసుకొని మంచిగా మూత పెట్టుకుని ఒక దానిలో నుండి వాటర్ సపరేట్ అయ్యేంత వరకు మగ్గ పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈ విధంగా మొత్తం మగ్గ పెట్టుకోవాలి. సింపుల్గా చేసేసుకోవచ్చండి.
ఇది మగ్గే లోపల మనం దోసకాయ అనేది కట్ చేసుకుందాము. చూపిస్తున్నాను కదా, నేనైతే ఈ సైజు చేసే క్వాంటిటీని బట్టి మీరు యూస్ చేసుకోండి అండి. నేనైతే ఒక దోసకాయ ఒక టమాటా అయితే తీసుకున్నాను. ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం పెద్ద ముక్కలే కట్ చేసుకోవాలండి. మళ్ళీ తర్వాత మనం కుక్కర్ అనేది పెట్టుకుంటాం కదా, అందువల్ల పెద్దదైతే బాగుంటుంది. చిన్నవి అయితే మళ్ళీ దాంట్లో కలిసిపోతాయి. తర్వాత ఈ విధంగా మొత్తం ఎగిరిపోయి ఆయిల్ అంతా సపరేట్ అయిన తర్వాత దానిలో కారం అనేది యాడ్ చేసుకోవాలి. మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, నేనైతే కొంచెం వేసాను, నిర్వాణం తినాలి కాబట్టి. ఈ విధంగా కారం అనేది వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గ పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత దీనిలో మనం వాటర్ అనేది యాడ్ చేసుకుందామండి. వాటర్ అనేది పోసుకుని కుక్కర్ అనేది విజిల్ పెట్టుకోవాలి. ఈ విధంగా మనం విజిల్ పెట్టుకున్న తర్వాత ఉడికిందా లేదా అనేది చూసుకోవాలి. కొంతమంది అయితే ముందే ఉప్పు పసుపు వేసుకుని మటన్ని ఉడకబెట్టి దోసకాయ కర్రీలాగా చేసి వండేస్తారు. నేను ఈ ప్రాసెస్లో చేస్తాను. ఇలా ఉడికిన తర్వాత మనం దోసకాయ ముక్కల్ని టమాటాలను కూడా వేసి ఒక టూ విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. కుక్కర్ వద్దు అనుకుంటే నార్మల్గా కూడా ఇలా కుక్ చేసుకోవచ్చు దోసకాయ ఉడికేంత వరకు. నేనైతే విజిల్ పెట్టాను, టూ విజిల్స్ అనేది పెట్టి ఉడకబెట్టానండి. లాస్ట్లో ఉడికిన తర్వాత ఈ విధంగా మనం గరం మసాలా అనేది వేసుకుని ఒక టూ మినిట్స్ ఫైవ్ మినిట్స్ మనం కుక్ చేసుకుంటే మటన్ దోసకాయ కర్రీ అనేది రెడీ అండి. చాలా టేస్ట్గా పుల్లగా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.